నమస్తే అండి, నేను DEO Pool పండితురాలిని, ఎస్ సుజాత నా పేరు. గత ఆరు సంవత్సరాలుగా మేము పడినటువంటి కష్టాలు అనేకం వర్ణనాతీతం.
ఒక ఆర్డర్ కాపీ, ఒక
అలాంటి సమయంలో తుఫాన్లో చిక్కుకున్న నావకి చుక్కానిలాగా Vepada Chiranjeevirao గారు మాకు సహాయం చేశారు. అలాగే నోబెల్ టీచర్ అసోసియేషన్ వాళ్ళు కూడా మాకు ఒక దారి చూపించారు. Nara Lokesh గారు మాకు ఎంతో మా సమస్యలన్నింటినీ అతని దృష్టికి తీసుకెళ్ళి సానుకూలంగా మాకు దసరా కానుకగా ఇలాంటి తీర్పునిచ్చి మాకు ప్రమోట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మేము మాత్రమే సంతోషపడట్లేదు, మా కుటుంబ సభ్యులు యావత్ మంది ఆరు సంవత్సరాలుగా ఇంటికి దూరంగా పిల్లల్ని పెద్దవాళ్ళని వదిలిపెట్టి ఎన్నో బాధలు ఓర్చుకొని మేము ఉద్యోగం నెట్టుకొచ్చాం. అలాంటిది ఒక మంచి శుభవార్త మంచి టైంలో మాకు ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు కృష్ణవేణి. నేను గత ఆరేళ్లగా తెలుగు భాషోపాధ్యాయునిగా DEO పూల్లో అనేక మార్లు ఇబ్బంది పడుతూ మేము కోల్పోయినటువంటి స్థానాన్ని మాకు తిరిగి కల్పించమని చెప్పి మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము. అయితే చివరికి మా విన్నపాన్ని, మా ఆవేదనను అర్థం చేసుకొని గౌరవ MLC గారు విద్యాశాఖ మంత్రి వారి మంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యను క్షుణ్ణంగా ఆయనకు వివరించి మాకు న్యాయం జరిగేటట్టు లోకేష్ గారి ద్వారా, MLC గౌరవ MLC చిరంజీవిరావు గారి ద్వారా ఈరోజు మాకందరికీ న్యాయం జరిగేటట్టు దసరా కానుకగా మేము ఆరేళ్ల నుంచి పడుతున్నటువంటి బాధల నుండి మాకు విముక్తి కలిగించినందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఎప్పుడూ కూడా ఈ ఈ ఆనందాన్ని, ఈ క్షణాల్ని ఎప్పటికీ మేము మర్చిపోలేము. మేము మేమందరం ఈ గుర్తుపెట్టుకుంటామని తెలుసు.
ఉమ్మడి Visakhapatnam జిల్లా పెంటకోట అర్జునప్పారావు తెలుగు భాషా పండితులుగా పనిచేస్తూ గత ఆరు సంవత్సరాలుగా విశాఖ జిల్లాలోని కేడర్ లేకుండా భాషా పండితులుగా పనిచేస్తూ ప్రతి సంవత్సరము ప్రభుత్వం పెట్టినటువంటి బలవంతపు బదిలీల్లో భాగంగా కుటుంబానికి పిల్లలకు దూరంగా ప్రతి సంవత్సరం బదిలీ అవుతూ బాధపడుతున్నటువంటి మా భాషా పండితులు పక్షాన దేవుళ్లాగా నిలబడినటువంటి Andhra Pradesh విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ Nara Lokesh గారికి మా సమస్య పట్ సమస్యను మంత్రివర్యులకు తెలియజేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి గౌరవ పట్టభద్రులు పట్టభద్రుల MLC అయినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరికీ, ముఖ్యంగా Uttarandhra పట్టభద్రుల MLC అయినటువంటి శ్రీ వేపాడ చిరంజీవి గారికి మా భాషా పండితుల అందరి పక్షాన మరియు నోబెల్ Teachers అసోసియేషన్ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మా సమస్యను ప్రభుత్వానికి ఎమ్మెల్సీలకి చేరవేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి నోబెల్ Teachers అసోసియేషన్కి భాషా పండితుల అందరి పక్షాన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా మా సర్వీస్ అంతా ఉన్నంత వరకు కూడా మేము అందరం కూడా మీరందరినీ కూడా గుర్తించుకుంటామని మరొకసారి మంత్రివర్యులు శ్రీ Nara Lokesh గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు అచ్యుత అండి. మేము రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి కూడా DEO Pool తెలుగు భాషా పండితులుగా ప్రతి ట్రాన్స్ఫర్లో ఒక్కొక్క స్కూల్కి మారుమూల ప్రాంతానికి వెళ్ళడం జరుగుతున్నది. మా సమస్యను ఎవరికి చెప్పినా కూడా సమస్య పరిష్కారం అయితే కాలేదు. ఇప్పుడు మన Nara Lokesh గారు, తర్వాత మన గౌరవనీయులైనటువంటి పట్టభద్రుడు MLC చిరంజీవిరావు గారి ద్వారా మా సమస్యను మాత్రం పరిష్కారం చేయడం జరిగింది. అదే దసరా కానుకగా మాకు చాలా ఆనందదాయకం కలిగించింది. మారుమూల ప్రాంతాలు ప్రతి ట్రాన్స్ఫర్లో ఇబ్బంది పడడము, కుటుంబ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళని, పెద్దవాళ్ళని, పిల్లల్ని వదులుకుని వెళ్ళడం ప్రతి సంవత్సరము బాధపడుతూనే పనిచేయడం జరుగుతున్నది. మేము పనిచేస్తున్నది తెలుగు భాష ఉపాధ్యాయులుగా స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో పనిచేయడం, ఆ క్యాడర్ లేకపోవడము మరింత బాధ కలిగించే కలిగించినటువంటి విషయము. ఇలా దసరా కానుకగా మాకు ప్రమోషన్ కలిగించినటువంటి Nara Lokesh గారికి, అలాగే గౌరవనీయులైనటువంటి పట్టభద్రులైనటువంటి MLC నలుగురికి కూడా మా పండితుల మిగిలిపోయినటువంటి పండితుల అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఇలా ఇలా ఈ సమస్య పరిష్కారం కావటానికి ఎన్టీఏ నోబెల్ టీచర్ అసోసియేషన్ తరపున ఈ సమస్య పరిష్కారం కావడం మాకు మరింత ఆనందదాయకంగా ఉంది. మీరు చేసినటువంటి ఈ మంచి ఫలితాన్ని తీసుకురావడం మేము జీవితంలో ఎన్నటికీ కూడా మర్చిపోలేనటువంటి విషయము. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
ఇంకా మాకు దసరా కానుక.
సార్, అసలు దసరా రోజు వస్తుందని అనుకోలేదు సార్. అసలు అనుకోకుండానే మాకు మంచిగానే చేశారు సార్.
ఎంత హ్యాపీగా ఉన్నామంటే మాటల్లో చెప్పలేము సార్.
చాలా సార్, మాకు ఉద్యోగం వచ్చిన ఆనందం కూడా లేదు సార్. ఈ బానిస బ్రతుకు నుంచి బయటపడినందుకు చాలా ఆనందదాయకంగా ఉంది సార్ అసలు.
మా మొఖాలన్నీ కూడా ఆనందంతో వెలిగిపోతున్నాయి సార్. జీవితాల్లో వెలుగులు నింపారు సార్ నిజంగా పండితుల జీవితాలు.
కుటుంబ సభ్యులు ప- పది వందల మంది కుటుంబాలు నిజంగా ఆనందంగా దసరా పండుగ చేసుకుంటారు.
సమస్యను అర్థం చేసుకొని ఎవరికి చెప్పినా మేము కాదు, మా కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి సార్ మీ వల్ల.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసేసారు.
Very good.
నిజంగా సార్, అసలు నిజమా అబద్ధం నిన్న.